Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో కాశీ మనసుని విరిచేసి కాశీని తన వైపు మళ్లించుకోవాలనుకున్న జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి కాశీకి జ్యోత్స్నకి బుద్ధి చెప్పబోతుంది. మరి అసలు ఏం జరిగింది, అసలు స్వప్న ఏం చేయబోతుంది, జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే ఎలాగైనా తను ప్రమాదంలో ఉన్నానని, ఆ ప్రమాదం నుంచి బయటపడడానికి ఒక అస్త్రంగా కాశీని వాడుకోవాలని చాలా గట్టిగానే ప్లాన్ చేస్తుంది. అందుకు పారిజాతంని కాస్త సహాయంగా తీసుకుంటుంది. పారిజాతం కూడా తన మనవడు అల్లుడు కింద ఒక పిఏగా డ్రైవర్గా చేయడం ఇష్టం లేక నామోషిగా ఫీల్ అవుతుంది. అందుకోసం కాశీని ఎలాగైనా ఒక ఉన్నత స్థానంలో చూడాలని పారిజాతం అనుకుంటుంది. అందుకోసం జ్యోత్స్న నిజంగానే తనకి సహాయం చేస్తుందని, కాశీని ఒక మంచి ఉద్యోగం ఇచ్చి ఒక మంచి పొజిషన్లో ఉంచేలా చేస్తుందని గుడ్డిగా నమ్ముతుంది పారిజాతం. ఎందుకంటే పారిజాతంకి జ్యోత్స్న అసలు నిజ స్వరూపం తెలియదు కాబట్టి. ఎప్పటికైనా వాళ్ళిద్దరూ సొంత అక్క తమ్ముళ్ళు అని, వాళ్ళిద్దరూ ఎప్పటికైనా ఒకటవుతారని, సొంత తమ్ముడి మీద ఆ మాత్రం ఆపేక్ష ఉండదా అని అనుకొని పారిజాతం అనుకుంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం కాశీని ఎప్పుడూ తమ్ముడిలాగా చూడదు. అవసరానికి వాడుకునే ఒక వస్తువులాగా మాత్రమే చూస్తుంది. ఇప్పుడు అవసరానికి కాశీ ఉపయోగపడతాడు అని ఆలోచించుకొని కాశీ ద్వారా ఎలాగైనా ఆ ప్రమాదం నుంచి బయటపడాలని, తను చేసిన స్కామ్లేవి బయటపడకూడదనే ఉద్దేశంతో ఒక మంచి ఉద్యోగం ఇప్పిస్తానని కాశీని తన వైపుకు మళ్లించుకొని కాశీ మనసులో లేనిపోనివన్నీ కూడా నూరిపోస్తుంది. ఇక దాంతో మామ అల్లుళ్ళ మధ్య కాస్త దూరం అయితే పెరుగుతుంది. ఇక స్వప్న మీద కూడా లేనిపోనివన్నీ చాడీలు చెప్పి స్వప్నకి కాశీకి మధ్య దూరాన్ని అయితే పెంచుతుంది. కా తన బావ కార్తిక్ మాట ఎప్పుడు వినే కాశీ తన బావ మాటలు కూడా లెక్క చేయకుండా ఉంటాడు. ఇక దీప కూడా కాశీలో మార్పునైతే అబ్జర్వ్ చేస్తుంది. బావా, కాశీ పూర్తిగా మారిపోయాడు బావా, నాకెందుకో భయంగా ఉంది. మళ్ళీ జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసింది బావా. ఇందాకే జ్యోత్స్న రూమ్లోంచి కాశీ రావడం విన్నాను, చూశాను. అలాగే కాశీ ది జ్యోత్స్నతో ఏదో చాలా సీరియస్గా మాట్లాడాడు. ఎంతకు ముందు జ్యో జ్యోత్స్నతో కాశీ బయట కూడా మాట్లాడాడు. అది కాశీతో మాట్లాడిన తర్వాత జ్యోత్స్నలో ఏదో భయం అయితే మొదలైంది. ఆ తర్వాత కాశీని మళ్ళీ రూమ్లోకి పిలిపించుకొని తనతో ఏదో చెప్పేసింది. అప్పుడు కా జ్యోత్స్నతో మాట్లాడిన కాశీకి రూమ్లోంచి బయటికి వచ్చిన తర్వాత కాశీకి చాలా తేడా ఉంది బావా, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, ఏదో జరిగింది, ఖచ్చితంగా జ్యోత్స్న కాశీలో ఏదో మనసులో విషాన్ని నింపిందని మాత్రం అర్థమైంది. కాశీలో మా ఏ విషయం నాటుకోకుండా నువ్వే కాపాడాలి బావా, జ్యోత్స్న ఏదో ప్లాన్ చేస్తుంది అనగానే నాకు అర్థమైంది దీప, ఆ స్కామ్ గురించి కాశీ జ్యోత్స్నకి చెప్పు ఉంటాడు. కోట్ల రూపాయల స్కామ్ గురించి ఇప్పుడు జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చుంటాడు. ఆ వార్నింగ్ ఎలాగైనా తను అర్థం చేసుకొని నాకు తెలిసి ఆ వార్నింగ్ ఆ స్కామ్ నుంచి బయటపడడానికి ఒక అస్త్రంగా కాశీని మార్చుకోవాలని అనుకుంటుంది. అందుకోసమే ఇందాక మా నాన్న డ్రైవర్గా కా కార్ తీయమని చెప్పేసరికి తను ఏదో నామోషిలా ఫీల్ అయ్యాడు. తన అక్క జ్యోత్స్న వైపు చూశాడు. జ్యోత్స్న కూడా చాలా ఇదిగా ప్రవర్తించింది. నాకు అప్పుడే అర్థమైంది. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు, అసలు ఆ జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుందో నేను అన్నీ చూసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత స్వప్న కాశీకి కాల్ చేస్తుంది. కాశీకి కాల్ చేసినప్పుడు కాశీ మాత్రం పొడి పొడిగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే తన తండ్రి కా స్వప్న కావాలని తన తండ్రి దగ్గర పని చేయమని, అలాగే ఆ పని గురించి కావాలని తన తండ్రి దగ్గర పనుల్లాగా చేసినా పర్వాలేదని అనుకునే భార్యతో నేనెందుకు మాట్లాడాలి అని వాళ్ళిద్దరి మధ్య చిన్న దూరం అయితే వస్తుంది. ఆ తర్వాత కాశీ నాతో సరిగా మాట్లాడట్లేదు, అసలు ఎందుకు ఇంతలా ఫీల్ అవుతున్నాడు, అయినా నా త నా తండ్రి దగ్గర పనిచేయడానికి తనకి నామోషి ఏముంది, అయినా పని చేతకాని వాళ్ళకే ఇలాంటి నామోషులు అది ఇది అంటూ తను అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అంతలోనే కార్తీక్ అక్కడికైతే వెళ్తాడు. కార్తీక్ వెళ్ళగానే స్వప్న కోపంగా ఉంటుంది. ఆ కోపంగా ఉన్న స్వప్నను చూసి, ఏంటి స్వప్న ఎందుకలా కోపంగా ఉన్నావు, ఏదో డల్గా ఉన్నావు, ఏంటి ఏమైంది అనగానే, ఏం లేదన్నయ్య నేను బాగానే ఉన్నాను, ఇంతకీ వదిన ఎలా ఉంది అంటూ అనగానే, ఏంటో స్వప్న ఈ మధ్య నా దగ్గర అందరూ అన్ని విషయాలు దాస్తున్నారు, ఇంతకు ముందు అందరూ నా వాళ్ళు నాకు అన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారు, అన్నిటికీ నేను ఏదో ఒక సలహా అయితే ఇచ్చేవాడిని కదా అని అనుకునేవాడిని, కానీ ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, నా సలహా ఎవరికి పనికి రాకుండా పోయింది అని కా కార్తీక్ అనగానే, అదేంటన్నయ్య అలా అంటున్నావు, నేనెప్పుడు నీకన్నా చిన్నదాన్నే కదా, నువ్వెప్పుడు నా మంచి కోరుకునే దాని వాడివే కదా అనగానే, నిజంగా అది గుర్తుందా, అయితే గుర్తుంటే నీకు కాశీకి మధ్య జరుగుతున్న ఈ దూరం ఏంటి, అసలు ఎందుకు మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది అనగానే, ఏం లేదన్నయ్య నీకు తెలుసు కదా నాకెవరైనా అబద్ధం చెప్తే నాకు అసలు నచ్చదని, అప్పటి నుంచి నాకు కాశీ మీద కోపంగానే ఉంది, కానీ కాశీ మళ్ళీ నా కోసం ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. కానీ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత కూడా చేసిన పని ఏదైనా సరే మనం పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాలి కదా, కానీ తనకి అలా లేదన్నయ్య, తను చేసే పని మీద తనకి తను చేసే పని మీద తనకి ఇంట్రెస్ట్ లేదని నువ్వెలా అనుకుంటున్నావు స్వప్న, అయినా ఒక భార్యగా నువ్వు తను చేసే ప్రతి పనికి తోడు నీడగా ఉండాలి, అసలు నాకు నువ్వంటే నాకు నమ్మకం ఉంది అని నువ్వు ఒక భరోసా ఇవ్వాలి, అప్పుడు భర్త ఏది లేకపోయినా అన్నీ ఉన్నవాడిలాగా సంతోషంగా బ్రతకగలడు. తన భార్య తనకు ఇచ్చే భరోసా నుంచే భర్త ఎదిగే ఆ శైలి అనేది పెరుగుతుంది. కానీ నువ్వు తనకు నమ్మకాన్ని ఇవ్వకపోగా చేతకాని వాడివి, నువ్వు ఏది చేయలేని దద్దమ్మవి అంటూ తనని కుంగదీస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు స్వప్న. నీ భర్తని నువ్వే అర్థం చేసుకోవాలి, తన మనసుని అర్థం చేసుకోవాలి. మీ ఇద్దరి మధ్య ఈ దూరం ఇంకాస్త పెరగడానికి జ్యోత్స్న అగ్గికి ఆజ్యం పోసినట్టుగా చేస్తుంది. మీ నాన్న కింద పిఏగా చేస్తున్నాడని, అందుకోసం అది నీకు కూడా ఇష్టమని, తన భర్త తన తండ్రి కింద పిఏగా పనోడ్లాగా చేసినా పర్వాలేదని అనుకుంటుందని మీ ఇద్దరి మధ్య దూరం పెంచడానికి చూస్తుంది ఆ జ్యోత్స్న. అసలు కాశీకి ఇలాంటి టైంలో నీ ప్రేమ ఖచ్చితంగా దొరకాలి. లేదంటే అలాంటి మాటలు విని చెడిపోయి ఈ మీ ఇద్దరి మధ్య ఇంకా దూరం పెరుగుతుంది తప్ప మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరగదు. అలాగే రోజు రోజుకి ఈ ఇంట్లో గొడవలు కూడా మొదలవుతాయి. కాశీని నువ్వు ప్రేమగా పల ఆప్యాయంగా పలకరించు, తన మనసులో ఏముందో తెలుసుకో. అప్పుడే కదా నీకు తనకి మధ్య దూరం అనేది తగ్గుతుంది. నువ్వు ప్రేమ పెళ్ళికి ముందు ప్రేమించినంత ప్రేమగా ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నావు? అది నీ తప్పే జో స్వప్న. నీ తప్పు ఇంకొకరికి అవకాశాన్ని ఇవ్వకూడదు, మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచకూడదు. నాకు తెలిసి ఇంకొకసారి కా కాశీ జ్యోత్స్నతో మాట్లాడి తన వైపు తిరిగే అవకాశం లేకుండా నువ్వే చేయాలి అని చెప్పేసి అనగానే, తప్పకుండా అన్నయ్య, నా భర్తని నేను మార్చుకుంటాను, నా భర్త ప్రేమ మళ్ళీ నాకు తిరిగి పొందేలా చేసుకుంటాను అని చెప్పేసి స్వప్న అయితే అంటుంది. ఇక కాశీ ఇంటికి రాగానే స్వప్న కాశీతో మాట్లాడుతుంది. ఈ రోజు నాతో కనీసం మాట్లాడను కూడా మాట్లాడట్లేదు, ఏమైంది కాశీ నీకు అనగానే, నీకేంటి, మీ నాన్న దగ్గర నేను పనుల్లా ఉండడమే కదా నీకు కావాలి, నీకు కోరుకున్నట్టు నువ్వు కోరుకున్నట్టు నువ్వు నీకు నచ్చినట్టుగానే ఉంటున్నాను కదా, ఈ పనుడితో నీకేంటి పని అంటూ అనగానే, అదేంటి కాశీ అలా అంటావు, నువ్వు నా భర్తవి కాశీ, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నీకోసం నేను ఏదైనా చేస్తాను. నా భర్త ఒకరి కింద పని చేస్తున్నాడు అని కాదు, ఏ పని చేసినా కష్టపడి పని చేసి తన భార్యను తాను పోషించుకుంటున్నాడు అనే మాట నాకు దక్కాలి. నా భర్త చేతకాని వాడు అని ఎవరు అనే అవకాశం నేను ఇవ్వొద్దు అనుకున్నాను. నా మాటలు నీకు కటువుగా కనిపించొచ్చు, వినిపించొచ్చు, కానీ నేను ఎప్పుడు నీ మంచి కోరేదాన్నే. నీ మంచి కోరుకునే వాళ్ళల్లో మొదట ఎవరైనా ఉన్నారంటే అది నేనే కాశీ. నీవు ఏం చేసినా ఏ ఏ పని చేసినా దానికి నేనే కారణమవుతాను. ఎందుకంటే నువ్వు నా కోసం నువ్వు కష్టపడి నీకు ఇష్టం లేకున్నా మా నాన్న దగ్గర పనివాడిలాగా చేస్తున్నావు, అది నాకు తెలుసు. కానీ నువ్వు చే నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది కాశీ, అదేంటో చెప్పనా? నిజానికి నువ్వు మా నాన్న దగ్గర పనోడ్లాగా పని చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ మా నాన్న నీలో మార్పు తేవాలనుకుంటున్నాడు, కష్టం విలువ తెలిసేలా చూడాలి అనుకుంటున్నాడు. అంతేకాని నిన్ను పనివాడిలాగా చేసి అందరి ముందు అవమానించాలని తన ఉద్దేశం కాదు కాశీ అనగానే, నీ ఉద్దేశం తెలుసు, మీ నాన్న ఉద్దేశం తెలుసు. ఓ పిఏగా మార్చాడు, ఆ తర్వాత ఒక పనోళ్ళగా మార్చాడు, ఇప్పుడు తనకి పర్సనల్ డ్రైవర్గా మార్చాడు. ఇంకా రాను రాను నన్ను ఎంత దిగజారుస్తాడో దిగజార్చని, నాకంటూ ఒక స్థాయి హోదా వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను నేను అందరికీ సమాధానం అనగానే, నీకంటూ స్థాయి హోదా లేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు కాశీ, నీకు నేనున్నాను అనగానే, ఏం చేస్తున్నావు, మీ నాన్న కింద నన్ను పనోళ్ళలాగా మార్చావు, ఇంతకు మించి నువ్వు ఇంకేం చేయగలవు, నన్ను ఇంతకు మించి ఇంకేం చేయలేవు కదా అనగానే, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు కాశీ, ఇదేంటో చూడు నీకే అర్థమవుతుంది, ఇదేంటో చూడు అప్పుడు నీకే అర్థమవుతుంది అనగానే తన ఆస్తి మొత్తం పవర్ ఆఫ్ అటార్నీ మొత్తం కూడా కాశీ పేరు మీద రాస్తాడు శ్రీధర్. ఇక ఆ తర్వాత శ్రీధర్ అదంతా చూసి ఏంటిది నా పేరు మీద ఈ పవర్ ఆఫ్ అటార్నీ ఏంటి అనగానే, ఇది మా నాన్న సంపాదన, మా నాన్న సంపాదన యాక్చువల్గా కొడుకుగా మా అన్నయ్యకి చెందాలి, కానీ మా అన్నయ్య ఏ ఆస్తిని పొందాలని అనుకోవట్లేదు, మా అన్నయ్య ఈ ఆస్తినంతా నా పేరు మీద రాయమన్నాడు, కానీ ఈ ఆస్తి అంతా నా పేరు మీద రాస్తే నువ్వు నీకు కాస్త విలువ తక్కువగా ఉందన్నట్టు భావిస్తావని చెప్పి నా తర్వాత నా తదనంతరం నా అల్లుడికే ఈ ఆస్తి దక్కాలి అని చెప్పేసి మా నాన్న ఈ వీలునామా రాశారు. అలాగే మా నాన్న తన ఆస్తికి మొత్తాన్ని వారసుని నిన్నే చేశారు. ఇంత చేసి కూడా మా నాన్న ఎందుకు నిన్ను ఒక పనోళ్ళలాగా చూస్తున్నారు అని అనుకుంటున్నావు కదా, ఇదే ఆలోచన నీకు వచ్చింది కదా, నీకు ఆస్తి విలువ తెలియాలని, కష్టం విలువ తెలియాలని, ఒక మనిషి కష్టపడితే తర్వాత వచ్చే సంపాదనలో ఎంత సంతృప్తి ఉందో తెలియాలని మా నాన్న నీకు ఇలాంటి పనులు చెప్తున్నాడే తప్ప నిన్ను ఒక పనోడ్లాగా చూడడం మా నాన్న ఉద్దేశం కాదు కాశీ. ఈ ఆస్తికంతటికి వారసుడివి నువ్వే కాశీ. అసలు మా నాన్నకి నేను అన్నయ్య తప్ప ఇంకో లోకం లేదు, మా అన్నయ్యకి ఏ ఆస్తి మీద ఆశ లేదు, అందుకనే నాకు ఆస్తి అక్కర్లేదని ఉన్న ఆస్తినంతా స్వప్న పేరు మీద రాయమని మా నాన్న చెప్ మా అన్నయ్య చెప్పాడు. అందుకోసం మా అన్నయ్య మా అన్నయ్య చెప్పిన దాని ప్రకారం దగ్గరుండి నాకు ఏ ఆస్తి వద్దని మా అన్నయ్య రాసిచ్చిన ఇదిగో ఈ లెటర్ చూడు అని చెప్పేసి అనగానే ఇక కార్తిక్ మనసు, దీప మనసు, అలాగే తన మామ మనసు అర్థం చేసుకొని నిజంగా నాకు ఇంత విలువనిస్తున్నారా అని అనుకొని, నీ మనసు ఎవరు చెడగొట్టారో నాకు తెలుసు, పద కాశీ వెళ్దామని చెప్పేసి కాశీని తీసుకెళ్ళి స్వప్న జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప అందరి ముందు చెంప చెల్లు మనిపిస్తుంది. ఇక తర్వాత ఏంటి, ఎందుకు నా మనవరాల్ని చెంప పగలగొట్టావు, నీకు అసలు బుద్ధుందా ఏంటే, ఇంత లేవు నువ్వు నా మనవరాల్నే నా ఇంటికొచ్చి నా మనవరాల్నే కొడతావా అనగానే, నీ మనవరాల్ని నీ ఇంటికొచ్చే కాదు ఎక్కడికైనా ఎక్కడికొచ్చైనా కొడతాను, అసలు నా భర్త మనసు చెడగొట్టాలని తను అంతలా ఆలోచిస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, నా భర్త మనసుని విరిచేయాలని చూస్తుంది, నా భర్తని ఎలా కాపాడుకోవాలి, ఎలా మంచివాడిలాగా మలుచుకోవాలో నాకు బాగా తెలుసు, ఇంతకు మించి నా భర్తతో ఇంకొక విషయంలో మీరు రెచ్చగొట్టి నా భర్త మనసు పాడు చేయాలని చూస్తే మర్యాదగా ఉండదు అంటూ అనగానే, ఏం జరిగింది స్వప్న అంటూ సుమిత్ర అడుగుతుంది. నా భర్త మనసులో విషం నూరిపోస్తుంది, నా భర్త నా భర్తని నా తండ్రి పనివాడిలాగా చూస్తున్నాడని, అసలు తలుచుకుంటే తను ఏదైనా చేయగలదని, నా భర్తని నా తండ్రిని దూరం చేయాలని చూస్తుంది అనగానే ఒక్కసారిగా అదంతా విని ఏంటి జ్యోత్స్న, స్వప్న చెప్తుంది నిజమేనా? అసలు కాశీ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని నువ్వెందుకు పెంచాలనుకుంటున్నావు అనగానే, ఎందుకంటే కాశీని అడ్డు పెట్టుకొని కోట్ల రూపాయల స్కాము, తను చేసిన స్కామ్ని బయటపడకుండా చేయాలని తను అనుకుంటుంది. తా ఆఫీస్లో తను చేసిన మోసాలేవి బయటికి రాకుండా కాశీని వాడుకోవాలని అనుకుంటుంది, అందుకోసమే ఇదంతా చేస్తుంది అనగానే, నేను స్కామ్ చేయడం ఏంటి అది ఇది అంటూ ఇక జ్యోత్స్న అంటూ ఉండగానే కోట్ల స్కామ్ ఏంటి అనగానే, అవును బావగారు, ఈ కోట్ల రూపాయల స్కాము జ్యోత్స్న వల్లే జరిగింది. నిజానికి కంపెనీ లాస్లో ఉన్నది పని సరిగ్గా నడవకో లేక లాభాలు లేకో కాదు, లాభాలన్నీ కూడా తను వెనకేసుకుంది కాబట్టి తన పర్సనల్ యూజ్ కోసం తను వచ్చిన లాభాలన్నీ కూడా తను కంపెనీ నుంచి డైవర్ట్ చేసేసింది. అందుకోసం కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిందే తప్ప లాభాలు రాక కాదు అని చెప్పేసి సాక్ష్యాలన్నీ కూడా అక్కడ బయట పెట్టేస్తాడు. ఇక జ్యోత్స్న అందరి ముందు తలదించుకొని తప్పు చేసిన దానిలాగా ఉండిపోతుంది. ఇక చూడాలి మరి ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి జ్యోత్స్న చెంప స్వప్న పగలగొట్టాలని, అలాగే కాశీకి కూడా తన తండ్రి గురించి అలాగే తన బావ గురించి అన్ని నిజాలు తెలియాలని, వాళ్ళ మంచితనం ఏంటో తెలియాలని, జ్యోత్స్న నిజ స్వరూపం కూడా తెలియాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching.